డిసెంబర్లోనో జనవరిలోనో వేసామండి, జనవరిలో వేసినట్టున్నాము. ఓకే, ఇందులో ఫస్ట్ పెట్టడమే గోంగూర విత్తనాలు వేసాం. ఇది పెట్టినప్పుడు పైన ఆ గోంగూర అయిపోయినాక ఇంకా 2-3 రకాలు ఏవో పెంచాము. ఇంకా పచ్చిమిరపకాయలు ఉన్నాయి మొక్కలు ఇక్కడ. ఓకే, ఇది చూడండి compost మనకి ఎలా తయారవుద్దో చూడండి. ఓకే, ఇంకా మధ్య మధ్యలో మనం ఇదిగో చూడండి మనం వేసిన soil layer. Okay, soil layer ఇలాగా మనం ఎంత మట్టి వేసుకున్నాం ఆ మట్టి, ఓకే, అడుగునంతా మనకి compost తయారయ్యి ఉంటుంది. ఓకే, చూసారా నల్లగా. ఎర్త్ వార్మ్స్ కూడా మనం వేస్తాం కదండి. సో ఎర్త్ వార్మ్స్ అవి పిల్లలు అవి పెడితే ఇంకా ఇందులో రకరకాల చిన్న చిన్న పురుగులు కూడా కనపడుతున్నాయి. అంటే ఇవన్నీ కూడా మనకి కంపోస్టింగ్లో హెల్ప్ చేస్తున్నాయి. చూడండి చిన్న చిన్న పురుగులు ఏవో, వాటి పేర్లు కూడా మనం అసలు తెలుసుకోవాల్సిన అవసరం లేదు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మనం ఎర్త్ వార్మ్స్ వేయాలండి. ఎర్త్ వార్మ్స్ వేస్తే ఆ ప్రాసెస్ చాలా ఫాస్ట్గా ఉన్నాయి. నేను పెద్ద పెద్ద వేసాను, ఇవి చిన్నగా ఉన్నాయంటే ఇవి పిల్లలు ఏవో పెట్టుంటాయి. ఓకే, చూడండి ఏ సైజులో ఉన్నాయో. ఓకే, ఇలాగా మనకి తయారవుతుంది. నేను ఎక్కువ ఎండాకులు అవి మాకు దొరుకుతాయి, నేను వేయటం వల్ల ఇదిగోండి కన్సిస్టెన్సీ ఇలాగా ఉంటుంది. అదే మీకు ఎండాకులు అవి దొరకవు అనుకోండి, మీరు ఏం చేస్తారంటే కార్డ్బోర్డ్ బాగా చిన్న చిన్న పీసెస్ కింద వేసుకోండి. అండ్ ఉట్టి కార్డ్బోర్డ్లు అయినా కూడా అంత మంచి రిజల్ట్స్ రావు. ఎందుకంటే నా గార్డెన్ చిన్నగా ఉన్నప్పుడు, అంటే నేను యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు కూడా నేను ఈ ప్రాసెస్ ట్రై చేశాను. ఇప్పుడు మీకు ఎలాగా ఎండాకులు ఎక్కువ దొరకవన్నారు, సో నేను కూరగాయ తొక్కులు అవి ఎక్కువ వేయటం వల్ల ఏమైందంటే, అంటే సేమ్ ఇదే ప్రాసెస్ ఫాలో అయ్యాను, మొక్కలు కూడా పెట్టాను. బీన్స్ విత్తనాలు అనుకుంటండి, చక్కగా మొక్క పెద్దదైనాక కింద ఆ కార్డ్బోర్డ్లు వేయటం వల్ల ఏమైందంటే నీరు కిందకి వెళ్ళకుండా ఎక్కువ మాయిశ్చర్ ఉండిపోయి పెరిగిన కాయలు కాస్తున్న మొక్కలే పోయినాయి అన్నమాట. సో భయపడేదాన్ని, ఇంకా అది ఎప్పుడూ ట్రై చేయలేదు. మళ్ళీ ఈ మధ్యన ఇంకొకసారి ఎండాకులు ఎక్కువ ఉంటున్నాయి కాబట్టి మళ్ళీ ట్రై చేశాను, ఇది బాగా పనిచేస్తుంది. ఓకే, కామెంట్స్లో అడిగారు మీరు వెంటనే కూరగాయలు వేసేయొచ్చా ఇప్పుడు ఏ రోజుకి ఆ రోజు, లేకపోతే మీరు పెద్ద పెద్ద డబ్బాల్లో స్టోర్ చేశారు అది ఎందుకు అన్నారు. ఒకటి అలా స్టోర్ చేయటం వల్ల అంటే కింద కన్నాలు ఉంటాయి కదండి, ఆ స్టోర్ చేయటం ఏంటి వల్ల ఏమవుతుందంటే అందులో ఉన్న నీరు ఏదైతే ఉందో మనం కింద ట్రేస్ పెడతాను నేను, సో అందులోకి కారిపోతుంది. సో మాయిశ్చర్ చాలా వరకు కిందకి అంటే మనకి ఆ లిక్విడ్స్ ఉంటాయి కదా, కంపోస్ట్లో వచ్చే లిక్విడ్స్ అన్నీ చాలా వరకు వారం 2 వారాల్లో పెడుతుంటాం కదా, కారిపోతూ ఉంటాయండి. సో అది ఒక అడ్వాంటేజ్. మనం ఇలాగ బెడ్ ప్రిపేర్ చేసినప్పుడు అది ఇంకా అసలు ఏ ఫ్లా లేకుండా మనకి హ్యాపీగా తయారవుతుంది. ఒకవేళ మీకు అపార్ట్మెంట్స్ కానీ మీరు ఉండే పరిస్థితుల్లో అలా డబ్బాలు అది కొంచెం చిరాగ్గానే ఉంటాయి కదా, అలా పెట్టుకోవడం కుదరలేదనుకోండి, మీరు ఎండాకులు ఎక్కువ వేయాలి. ఎందుకంటే ఆ నీరంతా అబ్జర్వ్ చేసుకోవాలి కదా, లేకపోతే ఈ ఏమవుతుందంటే వాసన వస్తుంది అంటున్నారు. సో మీరు ఓన్లీ కూరగాయ తొక్కులు అలాంటి గ్రీన్స్ ఎక్కువ ఉన్నాయి అనుకోండి, అది బాగా రాదు, కొంచెం వాసన వస్తుంది. అండ్ చాలాసార్లు చెప్పాను కదా, ఈ మనకి బ్లాక్ సోల్జర్ ఫ్లైస్ అవి ఎక్కడైతే అలాంటి కుళ్ళిపోయే పదార్థాలు ఉన్నాయో అక్కడ ఎగ్స్ లే చేస్తాయి. అండ్ ఆ ఎగ్స్ తర్వాత మ్యాగట్స్, ఆ సైకిల్ అంతా కంటిన్యూ అవుతుంది కదా, తెల్ల పురుగులు, ఆ తర్వాత నెక్స్ట్ మ్యాగట్ స్టేజ్లో అన్నీ కనపడతాయి అన్నమాట. సో మీరు అలాంటప్పుడు ఏం చేయాలంటే ఫ్రెష్ వేసేసుకున్న వెంటనే ఆకులతో ఒక కవర్ లేయర్ కవర్ చేయాలి. ఒకవేళ ఆకులు లేకపోతే మీరు కోకోపీట్ని తడుపుకుని ఒక దాంట్లో కవర్లో పెట్టుకుని కోకోపీట్ వేసేసుకోండి. సో అప్పుడు మనకేమవుతుందంటే ఈ ఎండాకుల పని ఆ కోకోపీట్ చేస్తుంది. అండ్ ఒకవేళ మనం బ్రౌన్స్ తక్కువ వేయటం వల్ల ఏమవుతుందంటే మనం చేసుకున్న తర్వాత compost ఒకవేళ అయినాక కూడా కొంచెం జిగురుగా కొంచెం బంకగా ఉంటుంది అన్నమాట. అలా ఉండటం వల్ల కూడా మొక్కలు ఒక్కొక్కసారి మాయిశ్చర్ ఎక్కువైపోవచ్చు. అండ్ ఆ వాటరు వేసినప్పుడు అలా ఉండిపోతుంది, కిందకి డ్రైన్ అవ్వకుండా. సో కోకోపీట్ వేసుకోండి. లేకపోతే ఒకవేళ మీరు చేసేసినాక కూడా మీరు సాయిల్ మిక్స్లకి యూజ్ చేసుకున్నప్పుడు కొంచెం కోకోపీట్ వేసి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం మొక్కలు డైరెక్ట్గా పెట్టుకోవచ్చండి ఇలా చేసిన కంపోస్ట్తో. లేకపోతే మనం పాత సాయిల్స్ ఉంటాయి కదా, పాత ఫ్రూట్ ప్లాంట్స్ లాంటివి చాలా వేర్లతో ఉండి మనం వాటిని ఏం కదపలేం కదా, అంటే రీపాటింగ్ అది కష్టమైన వాటిలో ఏం చేస్తామంటే పై పైన సాయిల్ తీసేసి ఈ కొత్తగా తయారు చేసుకున్న ఈ మట్టి ఏదైతే ఉందో దాన్ని మనం ఒక లేయర్ కింద వేస్తూ ఉన్నామంటే మనం వాటర్ వేసినప్పుడల్లా వీటిలో ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ కూడా కింద వెళ్తాయి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మీరు ఎర్త్ వామ్స్ని ఎలాగొకలాగా డెవలప్ చేసుకుంటానికి ట్రై చేయండి. మామూలుగా ఎర్త్ వామ్స్ అనేవి మన సాయిల్లో సన్న ఎర్రల్లాగా ఉంటాయి. మనం ఫీడ్ చేసే పదార్థాలు అంటే మనం సాయిల్లో వేసే వాటిని బట్టి వాటి సైజ్ పెరుగుతూ ఉంటుంది. ఓకే, మనకి ఇంత ఇంత ఎర్త్వార్మ్స్ ఎక్కడ దొరకవు, సన్న వెంట్రుక సైజులో ఉన్న ఎర్రలే పెద్దవి అవుతాయి అన్నమాట. అండ్ మనకి మామూలుగా ఈ వర్మీ కంపోస్ట్లు చేయటానికి యూస్ చేసే రెడ్ రిగ్లర్స్ అంటాం, వామ్స్, ఎర్త్ వామ్స్. సో అవి ఉట్టి ఈ కూరగాయ తొక్కులు లేకపోతే ఇలాంటి కంపోస్ట్లే తింటాయి. బట్ ఇప్పుడు మనకి నేను చూపించే పెద్ద పెద్దవి వేరే కలర్లో రెడ్ అంటే లైట్ కలర్ కానీ బ్రౌన్ కలర్లో ఉండే ఈ వామ్స్ పేరు నేను సెర్చ్ చేయాలి. ఈ రకమే మాత్రం సాయిల్ తింటాయండి, అంటే సాయిల్తో పాటు ఇవన్నీ తిని ఎక్స్క్రీట్ చేస్తాయి. సో అవి రెండు వేరే రకాలన్నమాట. ఓకే, సో అది కూడా మనం మైండ్లో ఉంచుకోవాలి. ఓకే, సో మనం ఇలా సాయిల్ యూస్ చేసి కంపోస్ట్ చేస్తున్నప్పుడు మనం మామూలుగా మట్టిలో దొరికే ఎర్త్వార్మ్స్ పనికొస్తాయి. సో ఇలాగా చేసుకున్న సాయిల్ ఇప్పుడు మనం composting and growing at the same time కూడా చేస్తున్నాం కదా. సో ఇలా వచ్చిన సాయిల్ మనం వెజిటేబుల్ గార్డెనింగ్కి చాలా రిచ్గా ఉంటుంది అన్నమాట. ఎక్కువ నైట్రోజన్ ఉంటుంది వీటిలో. సో అందుకనే మీరు అడుగుతుంటున్నారు కదా మీవి బాగా వస్తున్నాయి హార్వెస్ట్లు లేవు అంటే ఏంటంటే సాయిల్ మిక్స్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఇలాంటి సాయిల్లో నైట్రోజన్ రిచ్గా ఉన్న సాయిల్ అండ్ మైక్రో న్యూట్రియంట్స్ కూడా ఎక్కువ ఉంటాయండి. సో మనం విత్తనం పెట్టంగానే అది జర్మినేట్ అయ్యి ఇంత సైజు అంత సైజు వచ్చి ఆగిపోతున్నాయి అంటున్నారు. సో అలా ఆగకుండా ప్రొసీడ్ అవుతాయి అన్నమాట. ఓకే, సో కంటిన్యూస్ సప్లై ఉంటుంది ఇందులో, మనకి కల్లారా మనకి కనబడుతుంది, మనం మన చేతులతో తయారు చేసుకున్నాం కదా. సో కాన్ఫిడెంట్గా మనం ఇది మనకు పనికి వస్తుందని మనకు తెలుసు. ఓకే, సో ఇది చాలా బాగుందండి మెథడ్, చాలామంది చేస్తున్నారు. ఇంకా చేయలేని వాళ్ళు కూడా మీకున్న స్పేస్ అండ్ కంటైనర్లు బట్టి చిన్నవి కూడా కొంచెం కొంచెం కూడా చేయొచ్చు, కవర్లో కూడా చేయొచ్చు. ఓకే, సో తప్పకుండా ట్రై చేయండి.